ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై దుష్ప్రచారం చేయడం దారుణమన్నారు గన్నవరం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Vallabhaneni Vamsi. అధికారం కోసం చంద్రబాబు ఎంతకైనా దిగజారుతారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి తన ఫ్రెండ్ అయిన మోదీని అడిగితే కరెక్ట్ గా చెప్తాడని అన్నారు. లోకేష్ ని సెటిల్ చేయలేకపోతున్నారన్న బాధతో ఏం మాట్లాడుతున్నారో ఆయనకే అర్థం కావట్లేదన్నారు Vallabhaneni Vamsi. మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు అందిస్తారు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై టీడీపీ చేస్తున్న ప్రచారంపై స్పందించేందుకు గన్నవరం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Vallabhaneni Vamsi ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా చూస్తారు టీడీపీ చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అనేక ఆరోపణలు చేస్తున్నారు, ఎలా చూస్తారు?
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చట్టం చేసి ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి యాక్ట్ ఇది. దీన్ని దేశంలో ఉన్నటువంటి అన్ని పక్షాలు కూడా మద్దతు తెలిపినాయి. అందులో పార్లమెంట్లో మద్దతు తెలిపిన పార్టీలో తెలుగుదేశం పార్టీ కూడా ఉంది. వాళ్ళకేమైనా అభ్యంతరం ఉంటే అప్పట్లోనే పార్లమెంట్లో చెప్పి ఉండాలి. అంతేగాని పార్లమెంట్లో మద్దతు తెలిపి ఢిల్లీలో మద్దతు చెప్పి గల్లీల్లో గొడవ చేయటం అనేది కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం చేయాలి అనేటువంటి ఆలోచన లేక నిరాశ నిస్పృహల్లో ఆయన, అంటే అధికారం రాదు ఎట్లా అనేటువంటి నిరాశ నిస్పృహల్లో ప్రజలను రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ప్రభుత్వం వల్ల మీ ఆస్తులు పోతాయి, మీ ఆస్తి మీది కాదు, ఈ ఆస్తి ఎవడో అమ్మేసుకుంటాడు అని ప్రజల్ని రెచ్చగొట్టి తద్వారా ఓట్లు పొందుదాం, ఏదో రకంగా గెలుద్దాం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే ఇది తీసుకొచ్చింది ఎన్డీఏ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. దీనికి మద్దతు చెప్పారు కాబట్టి ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసే ఉన్నారుగా. చంద్రబాబు నాయుడు గారు మోడీ గారితో కలిసి పోటీ చేస్తున్నారు కదా. ఆయన బహిరంగ సభకు వచ్చినప్పుడు నేను అమిత్ షా గారినో లేకపోతే మోడీ గారినో అడిగితే చెప్పేవాళ్ళు కదా గట్టిగా అందరి ముందే. అంతేగాని వేదిక మీదేమో కలిసి పోటీ చేయటం, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏమో వాళ్ళతో మాకు సంబంధం లేదని తెలుగుదేశం వాళ్ళు అంటాం, తెలుగుదేశం మేనిఫెస్టోతో మాకు సంబంధం లేదని బీజేపీ వాళ్ళు అంటాం. అంటే ఎన్డీఏ చేసే పనులతో సంబంధం లేదని తెలుగుదేశం అంటుంది, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోతో సంబంధం లేదని బీజేపీ అంటుంది. ఇదంతా కూడా చాలా హాస్యాస్పదం, చిన్నపిల్లల అట్లాగా ఉంది. ఊరికే అంటే వీళ్ళ ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అనే ఉద్దేశం, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తప్పితే ప్రజలకు మంచి చేద్దామనే ఉద్దేశం లేనట్టు. ప్రజలకు మంచి చేద్దామని ఉంటే నిజంగా తెలుగుదేశం పార్టీ మంచి పనులు అయితే బీజేపీ సపోర్ట్ చేయాలి కదా. లేదు బీజేపీ పార్టీ చేసేది మంచి పనులు అయితే బీజేపీ పార్టీ పనులను తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేయాలి కదా. అట్లా కాకుండా పోటీకి మాత్రం కలిసి చేస్తున్నారు. వాళ్ళ విధానాన్ని వీళ్ళు సమర్థించమంటున్నారు, వీళ్ళ విధానాన్ని వాళ్ళు సమర్థించమంటున్నారు. కలిసి మాత్రం తిరుగుతున్నారు, మీటింగులు పెడుతున్నారు, ఇంకొకరిని విమర్శిస్తున్నారు.
అంటే చంద్రబాబు బహిరంగ సభల్లో, ప్రజాగళం సభల్లో మొన్న రెండు చోట్ల, ఈ రోజు మళ్ళీ పాణ్యం సభలో కూడా ఆ గెజిట్ పత్రాలను దహనం చేయడం కానీ, పాస్బుక్లను చింపేయడం కానీ, పాస్బుక్ల మీద జగన్ ఫోటో ఎందుకని చెప్పేసి, దీన్ని ఎలా చూస్తారు?
అంటే పార్లమెంట్ పాస్ చేసిన గజెట్ని తగలబెట్టినప్పుడు చంద్రబాబు నాయుడిని తీవ్రవాదిగానో ఉగ్రవాదిగానో పరిగణించి ముందు అరెస్ట్ చేసి లోపలేయాలి. ఎందుకంటే దేశం విడిపోవాలని, అనేక రాష్ట్రాలు అవ్వాలని, లేకపోతే పార్లమెంటుని అంగీకరించమని, పార్లమెంటు యొక్క సార్వభౌమత్వాన్ని అంగీకరించమని అనేక ఉగ్రవాద సంస్థలు, లెఫ్టిస్ట్ ఆర్గనైజేషన్లు కానీ, లేకపోతే సెపరేటిస్ట్ మూమెంట్లు చేసేవాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళందరినీ కేంద్ర ప్రభుత్వం ఎటువంటి ఉపేక్ష లేకుండా వాళ్ళని వెంటనే ఇమీడియట్గా అరెస్ట్ చేసి లోపల పెట్టి దేశంలో నేషనల్ ఇంటిగ్రిటీకి అంటే జాతీయ భద్రతకు కానీ వీటికి ప్రమాదం లేకుండా చూస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా ఇమీడియట్గా అరెస్ట్ చేసి లోపల పెట్టాలి.
ఒకవైపు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈ రకమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. వారితో కూటమిలో ఉన్నటువంటి బీజేపీ మాత్రం ఈ విషయంలో ఎలాంటి ఏ విధంగానే స్పందించడం లేదు.
అదే చెప్తున్నాను కదా, బీజేపీ పార్టీ ఏమో ఎన్డీఏ ప్రభుత్వం పార్లమెంట్లో పాస్ చేసిన బిల్లు సూపర్ అని చెబుతుంది. అక్కడ పార్లమెంట్లో తెలుగుదేశం మద్దతు తెలుపుతుంది, జనసేన వాళ్ళు బయట కూడా మద్దతు చెబుతారు. ఇప్పుడు వచ్చి ఎన్నికలు వచ్చేపాటికి దాన్ని రాద్ధాంతం చేస్తూ ఉంటారు. వీళ్ళు అదేదో మోడీ గారు, అమిత్ షా గారు రాష్ట్ర పర్యటనకు వస్తున్నారు, రెండు వీళ్ళకి అర్ధరాత్రి అపరాత్రి కూడా అపాయింట్మెంట్లు ఇస్తున్నారు, మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళకి చాలా పరిచయం ఉందని, వాళ్ళ దగ్గర చాలా పలుకుబడి ఉందని చెప్పుకుంటున్నారు కదా. డైరెక్ట్గా మోడీ గారిని అమిత్ షా గారిని అడిగితే పోతుంది కదా, చంద్రబాబు గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏంటి, ఇదేంటి అని అడిగి వాళ్ళ మధ్య ఉన్న దీన్ని క్లారిఫై చేసుకోవచ్చు కదా.
Right sir, thank you sir. So ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై కావాలనే టీడీపీ జనసేన దుష్ప్రచారం చేస్తున్నాయి. గతంలో కేంద్రం చట్టం తీసుకొచ్చినటువంటి సమయంలో సమర్థించినటువంటి టీడీపీ ఇప్పుడు ఎన్నికల సమయంలో ప్రభుత్వాన్ని బ్యాట్ చేసేందుకు ఈ రకమైనటువంటి ఆరోపణలు చేస్తుందంటున్నారు Vallabhaneni Vamsi. కెమెరా పర్సన్ ఆంజనేయులతో ఎంపీరావు, TV nine, Gannavaram, Krishna జిల్లా.